హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్ బ్లాగ్స్కి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను టీ పెట్టుకుంటాను. ఇంకా టీ తాగుడు అయిపోయిన మూలే బబ్బెర్లున్ను బియ్యము నానబెట్టుకొని పెట్టుకున్న నాలుగు గంటల ముందే. ఎప్పటికైనా సరే మనం మినపప్పుతో దోశ చేస్తాం కదా, ఇవాళ నేను బబ్బెర్లేసి చేస్తాను. ఈ దోశ బాగా క్రిస్పీగా అవుతుంది. మినప్పప్పు కంటే కూడా ఈ దోశ బాగా క్రిస్పీగా అవుతుంది. మీకు ఇష్టమైన ఉంటే తప్పకుండా చేసుకొని చూడండి ఒకసారి. ఇప్పుడైతే నేను పల్లీలు వేయించుకుంటాను. స్లిమ్ మంట మీద పల్లీలను పక్కకు పెట్టిన తక్కువ ఫ్లేమ్ మీద. ఇంకా నేను ఆలుగడ్డలది చట్నీ చేసుకుంటాను. ఎందుకంటే నా పెద్ద కొడుకు ఆలుగడ్డ చట్నీ లేకపోతే దోశ తినడండి. అందుకే అతని కోసానికి నేను చట్నీ చేస్తాను. ఈ చట్నీలో నేను పచ్చిమిర్చి లేత్తలేను, ఎండిన మిరపకాయలతో చేసుకుంటాను. ఇంకా చాలా చాలా మంచిగా ఉంటుంది. మనం ఎండిన మిరపకాయలతో చేస్తాం కదా, బాగా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారి మీకు నచ్చేది ఉంటే ఇట్లా తప్పకుండా చేసుకొని చూడండి. ఇంకా నేను దోశది కొలతలు చెప్పలేదు. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే ఒక కటోరా బొబ్బర్లు తీసుకోవాలి. నువ్వు రెండు కూడా ఒక్కసారి నానబెట్టుకొని పెట్టేసుకోవాలి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసేది ఉంటేనేమో రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ బొబ్బర్లు వేసుకోవాలి. ఇక మనము ఎప్పటికి చేసుకుంటుంటాం కదా, మనకు కొలతలు అనేటివి తప్పకుండా తెలుస్తాయి ఒకసారి చేసేది ఉంటే. ఆలుగడ్డ చట్నీలో ఆమ్చూర్ పౌడర్, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని కూడా మంచిగా కలుపుకున్నాక ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని ఫస్టే పెట్టుకున్నా కదా, అవి వేసుకుంటాను. ఇంకా కొంచెం అంత ఉప్పు వేసుకొని మంచిగా కొంచెం ఫ్రై అయిన మూలే ఇంకా తీసి అయితే పక్కకి పెట్టుకుంటా. ఇప్పుడు నేను పల్లీల చట్నీలో కూడా ఎండిన మిరపకాయలే వేసుకుంటాను. ఈ టేస్ట్ బాగా మంచిగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా చేసుకొని చూడండి. ఎండిన మిరపకాయలు ఎంత టేస్ట్ ఉంటాయి కదా, మనం పులిహోరలో కూడా వాడతాము, ఇంకా తోటకూరలో కూడా వాడతాము కదా, అవి వాటి టేస్టే వేరు ఉంటుంది. అందుకే ఒక్కసారి అయితే ఇట్లా చేసుకొని చూడుండ్రి, మీకు నచ్చేది ఉంటే. ఇప్పుడైతే నేను ఇట్లా వేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుంటా. ఇంకా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. మనం పల్లి చట్నీ కోసానికి ఎట్లనైతే పోపు వేసుకుంటామో సేమ్ అట్లనే వేసుకుంటాను.
నూరుకొని పెట్టుకున్న దోశ పిండిలా ఉప్పు వేసుకొని ఇంకా మంచిగా కలుపుకొని పెనం అయితే పెట్టేసుకున్నా. ఈ పెనం మీద వస్తుందా రాదా అని భయపడకుండ్రి, ఎందుకంటే అలా బొబ్బర్లు ఉన్నాయి కదా, తప్పకుండా మంచిగా వస్తుంది దోశ, ఈజీగా వెళ్ళిపోతుంది కూడా, అతకది. ఇంకా ఎండాకాలం సెలవులు, పిల్లలు ఏది అడిగితే అది చేసి పెడితే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఉడకపోతా అనకుండా ఇంక ఇట్లా చేసి ఇస్తే వాళ్ళు తిన్నాక అదో తృప్తి ఉంటుంది. ఇంకా రెండు దిక్కులనైతే నూనె పెట్టి తిరమర చేసేస్తాను. ఇంకా చూడండి ఎంత మంచిగా వచ్చింది కదా ఎర్రగా. ఇంకా ఆ సైడ్ నుంచి కూడా తీసి తిరమర్ర వేసుకుంటే ఇంకా ఇట్లా అయింది. ఇప్పుడైతే ఆలుగడ్డ చట్నీ వేసేస్తాను. ఇంకా మన దోశ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేస్తాను. చిన్నగా చేస్తే పెద్దగా చేయి మమ్మీ అని అన్నాడు. ఫస్ట్ నేను ఒకటి చేసిన చిన్నగా, ఇంకా నా కొడుకు పెద్దగా చేయి మమ్మీ అన్న వల్లే మళ్ళీ పెద్దగా చేసుకున్నా. చాలా మంచిగా వచ్చినాయి. ఇప్పుడు ఇది రెండోది. నా పెద్ద కొడుకు ట్యూషన్ పోయేది ఉన్నదైతే అతనికైతే తొందరగా తొందరగా చేసి ఇచ్చేసిన. ఇంకా అతను తినేసి ఇక ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిండు. ఇప్పుడు టెన్త్ క్లాస్ అతను. ఇంకా రెండు మూడు గంటల టైం తగులుతుందని చేసి తినబెట్టినాకనే ఇక పంపిస్తా. ఎండాకాలం కదనండి, ఇట్లా ఖాళీ కడుపుగా పంపించద్దు పిల్లలను, తినబెట్టినాకనే పంపించాలి. మనం నీళ్ళ బాటిల్ కూడా ఇచ్చేస్తా తోడు. ఇప్పుడైతే నేను దోశ సర్వ్ చేసేసుకుంటాను. ఇంకా మీకు ఇట్లా చూపెట్టిన మూలే ఇక నా కొడుకు ఇచ్చేసిన నేను, తిని చాలా మంచిగా అయిందని అన్నాడు. ఈ దోశ రెసిపీ మీకు ఎట్లా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. లైక్ చేయుండ్రి, షేర్ చేయుండ్రి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండ్రి, నాకు సపోర్ట్ చేయుండ్రి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు దాకా అందరికి కూడా బాయ్.